హాయ్ అండి, welcome to HASI HANI vlogs. ఈరోజు ఈ వీడియోలో మనం వరలక్ష్మి పూజ రోజు ముత్తైదువులకు ఇచ్చే తాంబూలంలో ఏమేమి పెట్టి ఇవ్వాలో ఒకసారి చూద్దామండి. ముందుగా అయితే ఒక జాకెట్ ముక్కను తీసుకోవాలి. జాకెట్ ముక్క ఇవ్వలేను అనుకునే వాళ్ళు జాకెట్ ముక్కను ఇవ్వకపోయినా పర్వాలేదండి. ముఖ్యంగా తీసుకోవాల్సినవి ఏంటంటే తమలపాకులండి. రెండు తమలపాకులు ఉండాలి. ఆ రెండు తమలపాకుల యొక్క కాడలు మన వైపు ఉండే విధంగా చూసుకోవాలంటే మనం పలదానం ఇచ్చేటప్పుడు ఆ కాడలు అనేవి మన వైపు ఉండాలండి. మనం ఇస్తున్నాం కాబట్టి కాడలు మన వైపు ఉండాలి. అదేవిధంగా చెక్క అండి, ఇది చెక్క లేకపోతే వక్క కూడా తీసుకుంటారండి. మీ ఏరియాలో ఏది దొరికితే అది తీసుకోండి. అదేవిధంగా రెండు రెండు అరటిపళ్ళు ఇవ్వాలండి. రెండు అరటిపళ్ళు యొక్క కాడలు కూడా మనకి తమలపాకు కాడలు ఎటువైపు అయితే పెట్టామో అటువైపు పెట్టుకోవాలండి. ఇచ్చేటప్పుడు కూడా కాడలు మన వైపు ఉండేలా చూసుకొని ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఒక చిల్లర కాయిన్ అనేది ఒక రూపాయి అనేది పెట్టాలి. అదేవిధంగా గాజులు తీసుకోవాలండి. ఇక్కడ నేను డజన్ గాజులు అయితే మీకు చూపిస్తున్నాను. డజన్ గాజులు ఇవ్వలేను అనుకునే వాళ్ళు ఆరు గాజులైనా ఇవ్వచ్చు, లేదంటే రెండు గాజులైనా సరే ఇవ్వాలండి. ఖచ్చితంగా రెండైతే ఇవ్వాలి. అదేవిధంగా పసుపు కుంకుమ ప్యాకెట్టు, లేదు అంటే తమలపాకుల్లో కూడా పసుపు కుంకుమ వేసి ఇవ్వచ్చు ప్యాకెట్లు దొరకకపోతే. ఇంకా వచ్చేసరికి పువ్వులండి, పువ్వులు కూడా పెట్టాలి. అదేవిధంగా తొమ్మిది పోగుల దారంతో చేసిన తోరాన్ని కూడా పెట్టాలండి. రాత్రి నానబెట్టుకున్న శనగలను అయితే మనం వాయనంలో తప్పకుండా ఇవ్వాలండి. ప్రతి ఒక్కరు శనగలనైతే వాయనంలో పెట్టండి. అదేవిధంగా ఇక్కడ నేను మూడు రకాల పళ్ళు అయితే తీసుకున్నాను. పళ్ళు కూడా ఇవ్వలేను అని అనుకునే వాళ్ళు పళ్ళను కూడా విడిచిపెట్టేయండి. ముఖ్యంగా కావాల్సినవి తమలపాకులు, చెక్క, అరటిపళ్ళు, పువ్వులు, పసుపు కుంకుమ, గాజులు, శనగలు, చిల్లర పక్కా పెట్టుకొని ఈ విధంగా తాంబూలం అయితే ఇవ్వాలండి. ఇప్పుడు అమ్మవారికి పెట్టే తాంబూలంలో ఏమేమి పెట్టాలో చూద్దాం. ముందుకైతే చీర తీసుకోవాలండి. చీర నేను పెట్టలేను అనుకునే వాళ్ళు బ్లౌజ్ పీస్ అయినా తీసుకోవాలి. ఖచ్చితంగా బ్లౌజ్ పీస్ అయితే అమ్మవారికి మనం పెట్టాలండి. అదేవిధంగా రెండు తమలపాకులు, చెక్క, రెండు అరటిపళ్ళు, ఒక చిల్లర కాయిన్, అదేవిధంగా పువ్వులు, గాజులండి. ఇక్కడ నేను డజన్ గాజులు తీసుకున్నాను. మీరు కూడా వీలైనంత వరకు కూడా డజన్ గాజులు తీసుకొని పెట్టండి. పసుపు కుంకుమ, అదేవిధంగా తొమ్మిది పోగుల దారంతో చేసిన ఒక తోరాన్ని కూడా మనం పెట్టాలండి. పండ్లు కూడా పెట్టుకోవాలి. పెట్టలేను అనుకునే వాళ్ళు స్కిప్ చేయండి. ఇంకా నానబెట్టిన శనగలు కూడా ఖచ్చితంగా పెట్టాలండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. మీరైతే ఖచ్చితంగా పెట్టండి అమ్మవారి ముందు. ఇక్కడ కూడా కార్డులు అనేవి మన వైపు ఉండేలాగా చూసుకొని అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించాలి.